భారతదేశాన్ని శాంతియుత దేశంగా ఉగ్రదాడులు తావు లేకుండా ప్రధాని నరేంద్ర మోదీ పాలన సాగుతుందని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదేశానుసారం సోమవారం భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో మెంబర్షిప్ డ్రైవ్ ఏర్పాటు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కందుల సంధ్యారాణి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరు హనుమంత్ గౌడ్ హాజరై మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో దేశంలో ఎలాంటి అల్లర్లు కానీ బాంబు బ్లాస్టింగ్లు కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారతదేశాన్ని అగ్రగామి దేశంగా ప్రయాణించడం జరుగుతుందన్నారు. ఇప్పటికే ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా బీజేపీ ఏర్పాటు కావడం జరిగిందన్నారు. రామగుండం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఏ విధంగా అయితే పూజలు చేస్తామో అంతే భక్తి శ్రద్ధలతో భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించాలని వారు తెలిపారు. అంతేకాకుండా మహిళలందరూ బతుకమ్మల సంబరాల్లో మునిగి తేలుతున్నారని, అక్కడ కూడా అంతే భక్తితో నమో నరేంద్ర మోదీ మనసుతో సభ్యత్వం చేయాలని వారు సూచించారు. ఈ సభ్యత్వం డ్రైవ్ మూడు రోజులు స్థానిక చౌరస్తాలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో కొనసాగుతుందని పేర్కొన్నారు. తప్పకుండా చౌరస్తాకు వచ్చి భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించాలని కోరారు.
పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద మొత్తంలో సభ్యత్వ నమోదు చేయడం కోసం కార్యకర్తలు, నాయకులంతా కూడా కృషి చేస్తూ ఉన్నారు. అయితే ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, మొన్న ఏదైతే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రామగుండం నియోజకవర్గం నుండి ప్రజలు ఆశీర్వదించి మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ నలభై ఆరు వేల ఓట్లను ఇక్కడ అందించడం జరిగింది. అదే పద్ధతిలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నదో, ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి అభివృద్ధి దేశంలో, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఏ రాజకీయ పార్టీ కూడా సాహసం చేయలే. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఆనాడు మరి ప్రకటించడం జరిగింది.
ఇవాళ బీసీలంతా కూడా నరేంద్ర మోడీ వైపు, భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. కాబట్టి పెద్ద మొత్తంలో ఇక్కడ సంఖ్యని ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీసీలందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదులో పాల్గొనేటందుకు ఓబీసీ మోర్చా కృషి చేస్తూ ఉన్నది.
నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన విధానాన్ని, దేశంలో ప్రపంచంలో జరుగుతున్న మార్పులను అనుగుణంగా ప్రజలందరూ స్పందిస్తున్నారు. మాకు పార్లమెంట్లో నలభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. మేము అలా ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చేయాలి, కానీ ఫార్టీ పర్సెంట్ అయితే ప్రయత్నం చేస్తున్నాం. ఫార్టీ పర్సెంట్ సభ్యత్వం నమోదు ప్రజల స్పందన ఉన్నది కాబట్టి మేము మేము కార్యకర్తలందరూ ఆన్లైన్లో చేసి రెండు గంటలన్నర చేస్తే మన నలభై అయినాయి. అంటే అంత టైం తీసుకుంటుంది.
ఈ కార్యక్రమంలో సభ్యత్వం జిల్లా ఇన్ఛార్జి ఖ్యాతం వెంకటరమణ, ఎస్సీ మోర్చా ఇన్ఛార్జి జక్కుల నరహరి, జనగామ మండలం అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, గోపగాని నవీన్ గౌడ్, కొమ్ము గట్టయ్య, కోడూరి రమేష్, కొండపర్తి సంజీవ్, అంతె రాజ్ కుమార్, మామిడి వీరేశం, బొంగ మహేష్, జక్కుల ప్రవీణ్, మచ్చ విశ్వాస్, మాదేశి సుధాకర్, దివిటి శ్రీనివాస్, విశ్వనాథ్, కుంభాల రాజు, జక్కుల పద్మ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.